Hi friends, welcome to my channel. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై ఒకటో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల ఈ మొలకల చెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సులు ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే ఒక లాట్ పడింది ఫ్రెండ్స్. పెద్ద లాట్, ఒకే లాట్ అనమాట. నాలుగు వందల యాభై టాప్ ధర. ఇంకా మిగతాటి నాలుగు వందలు నాలుగు వందల లోపల అట్ట పోతున్నాయి అనమాట. మార్కెట్ అయితే ఈరోజు నిన్నటి మీద చూసుకుంటే ఈరోజు రేట్లు అయితే కొద్దిగా పెరిగాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.